వాసిరెడ్డి వెంకటాద్రినాయుడు అమరావతి సంస్థానానికి ప్రభువు. ఒకసారి ఆయన ఆస్థానానికి ఒక పండితుడు వచ్చాడు. ఆయన రాజుతో, మహారాజా, నేను జ్యోతిశాస్త్రమును అభ్యసించాను. మీకు భూత భవిష్యత్తు వర్తమానాలలో ఏ విషయం గురించైనా చెప్పగలను అన్నాడు. అప్పుడు రాజు ఆయనతో, మాకు వాటి గురించి అవసరం లేదు, కానీ మిమ్మల్ని ఒక ప్రశ్న వేస్తాను, దానికి సమాధానం చెప్పండి అన్నాడు. అప్పుడు రాజు, రేపు నేను సూర్యోదయం తర్వాత మా కోటకు ఉన్న నాలుగు ద్వారాలలో ఏ ద్వారం నుంచి బయటకు వస్తానో చెప్పండి చాలు అని అడిగాడు. అప్పుడు ఆ జ్యోతిష్కుడు, మహారాజా, నేను మీకు ఇప్పుడు చెప్పను. ఎందుకంటే నేను ఒక ద్వారం అంటే మీరు మరొక ద్వారం నుండి వచ్చే అవకాశం ఉంది కాబట్టి నేను మీకు ఒక పత్రం మీద వ్రాసి ఇస్తాను. దానిని మీరు భద్రపరుచుకోండి. రేపు మీరు కోట నుండి బయటకు వచ్చిన తర్వాత దానిని మీరు చదవండి అన్నాడు. రాజు సరేనని మరుసటి రోజు ఉదయం ఆయన సైనికులను పిలిచి, ఆ జ్యోతిష్కుడు ఏదో ఒక ద్వారం పేరు రాసి ఉంటాడు కాబట్టి మీరు ఉత్తర ద్వారం వైపు వాయువ్య భాగానికి ఐదు గజాల అవతలగా కోటగోడ పగలగొట్టమని చెప్పాడు. అందులో నుండి ఆయన బయటికి రాగానే ఆయన సభ ఏర్పాటు చేసి జ్యోతిష్కుడిని పిలిపించాడు. అప్పుడు జ్యోతిష్కుడి సమ సమక్షంలో ఆ పత్రమును తెరిచి చూడగా అందులో ఇలా ఉంది: వాసిరెడ్డి వెంకటాద్రినాయుడు రేపు సూర్యోదయం తరువాత కోటగోడ ఉత్తర ద్వారం వైపు వాయువ్య భాగాన ఐ ఐదు గజాల తర్వాత గోడ పగలగొట్టించి అందులో నుండి బయటికి వస్తాడు అని రాసి ఉంది. ఇది వినగానే సభలోని వారందరూ ఆశ్చర్యపోయి తమ హర్షధ్వానాలను వ్యక్తం చేశారు. రాజు కూడా నివ్వెరపోయి, మీ పాండిత్యానికి మెచ్చాను, మీకు ఏం కావాలో కోరుకోండి అనగానే అప్పుడు ఆ జ్యోతిష్కుడు, మహారాజా, జ్యోతిష్శాస్త్రం యొక్క గొప్పతనం లోకానికి చెప్పడానికే తప్ప నేను ఏ బహుమతులు ఆశించి రాలేదు అని చెప్పి వెళ్ళిపోయాడు.